ఈ బర్రెలను అన్న తోలిర్రు, ఇదంతా అటు చేసిర్రు, అదంతా ఇటు చేసిర్రు, ఇదంతా ఆగమాగం చేసిర్రు. ఎవరా చేను మంచిగా ఉండేది ఉంటే బర్రె ఎవరు దొక్కిచ్చిండ్రు ఇక్కడ? ఏ ఏం చేయాలి, గాడికి ఎందుకు పోయినవరా నువ్వు? మనం మోటార్ పెట్టమన్నా నేను అదొకటి ఇదొకటి చేయమని చేనుకే చూసుకోమంటే ఎటువంటి రాయుడు? ఈ నీళ్ళు పెట్టమంటేగా మోటార్ ఎందుకు పెట్టలేదురా? మోటార్ పెట్టమంటే పెట్టలేదు, ఇది చేయమంటే ఇది చేయలేదు. టమాటా చెట్లని బరువు తగ్గిపోయినాయి, ఎట్లా నేను తగ్గిపోయినాయి. అదంతా పడి ఇట్లా నా చేసేది. ఈ అవ్వ ఏం మనుషులు ఉన్నారా పోయి, ఇటు నుంచి ముసలోడు పడాలి. ఇట్లా నా మొత్తం ఇదంతా ఆగమాగం చేసిర్రు. అటు నుంచి ఇటు వచ్చింది, ఇటు నుంచి అటు పోయింది. మరి ఇదెందుకు ఇట్లా చేసిర్రు? ఆ మోటార్ పెట్టమంటే ఈ పొలమే పారలేదు, ఆ మోటార్ పెట్టినా లేదు. గటర్ పరిస్థితి ఏందో ఏమో చూసినావా లేదా? బర్రె నీళ్ళనే పెట్టలే. ఆ కుక్క మొత్తానికి కుక్క అంతా దొక్కింది, చేనంతా దొక్కింది, కుక్క కుక్క చేనంతా దొక్కింది. ఆ ముసలోడు తానం చేస్తాను, మోటార్ ఇప్పుడే పెట్టిండు, పొలం బాగానే లేదు ఇంకా ముచ్చట ఎట్లా?